రెండున్నర సంవత్సరాలే మీకు మంత్రి పదవులు కాబట్టి ఆ మాట మన మీద ఎక్కడ వేస్తాడో, ఆ మడం ఎక్కడ మన మీద పెడతాడని చెప్పి భయంతో వీళ్ళు జగన్ గారి దగ్గర మెప్పు పొందడం కోసం రెండున్నర సంవత్సరాల తర్వాత కూడా పదవి కాపాడుకోవడం కోసం వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే ప్రజా సమస్యల కన్నా వీళ్ళు పదవులు కాపాడుకోవడానికి ఎక్కువ సమయం కేటాయిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. అందులో మరి ముఖ్యంగా కొడాలి నాని గారు, స్వతహాగా నాని గారు అంటే చాలా అభిమానం నాకు. ఆయన మనిషి తెలియకపోయినా నాకు, ఎందుకంటే సూటిగా మాట్లాడతాడు, ముక్కు సూటిగా ఉంటాడు, చక్కగా మాట్లాడతాడు, ఉన్నది చెప్తాడు. కానీ ఎందుకు ఆయన కూడా బ్యాలెన్స్ తప్పుతా ఉన్నాడు అంటే సందర్భం సమయం లేకుండా మేము రైతుల గురించి మాట్లాడుతూ ఉంటే చంద్రబాబుతో లింక్ పెట్టి మాట్లాడుతూ ఉంటాడు ఈయన. అసలు చంద్రబాబుని ప్రజలందరూ కూడా మర్చిపోయి పక్కన కూర్చోబెడితే ప్రతిసారి చంద్రబాబుని ప్రజలు గుర్తు చేస్తూ ఉంటాడు. అంటే మాకు అనుమానం కలుగుతూ ఉంది, నాని గారికి చంద్రబాబు గారికి ఎక్కడో రహస్య ఒప్పందం ఏదైనా ఉందో అని చెప్పి మాకు కూడా అనుమానం కలుగుతాం. తెలుగుదేశం పార్టీని ప్రజలు పక్కన పెట్టి మిమ్మల్ని తీసుకున్నారు, ప్రభుత్వాన్ని పరిపాలిస్తారు. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ తెలుగుదేశానికి సపోర్ట్ చేసింది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. కాలక్రమేణా రెండు మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళు చేసిన తప్పులకి పవన్ కళ్యాణ్ గారు మీరు తప్పు చేస్తా ఉన్నారు, మీకు నేను సపోర్ట్ చేయనని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయం అంటే డబ్బులు కాదు, మద్యం కాదు, ప్రజలందరూ కూడా స్వచ్ఛంగా ఉండాలి, నీతి గల రాజకీయం చేస్తానని చెప్పి ప్రజల మధ్యలోకి వెళ్ళాం. సరే, చంద్రబాబు చేసినటువంటి తప్పుల్ని ప్రజలందరూ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాలు పాదయాత్ర చేశారు. నేను బాగా పరిపాలిస్తామంటున్నారు, ఒక ఛాన్స్ అంటా ఉన్నారని చెప్పి. సో మాకన్నా కూడా మిమ్మల్నే గౌరవించారు, ప్రజలు తీర్పిచ్చారు, మేము ప్రజా ప్రజా తీర్పును గౌరవించాం. మీకు కొన్ని సీట్లు ఇచ్చారు, తెలుగుదేశానికి కొన్ని సీట్లు ఇచ్చారు. అంటే ప్రజా తీర్పును గౌరవించాం మేము.
అయినప్పటికీ కూడా మేము ఆ రోజున రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గురించి ఎక్కడా మాట్లాడలేదు. మేము మా రాజకీయం మేము చేసుకుంటూ పోతామని చెప్పి చెప్తూ ప్రజల్లోకి వెళ్తే చంద్రబాబుకి మాకు ముడిపెట్టి ప్రతిసారి ప్యాకేజీ ప్యాకేజీ అంటే ఇప్పుడు చంద్రబాబు దగ్గర నుంచి వచ్చే ప్యాకేజ్ సరిపోక మీరు మాపై బురద తగ్గుతున్నారా? అయిపోయింది కదా చంద్రబాబు చరిత్ర. మీరు ఏం చేస్తున్నారు చెప్పండి ప్రజలకి, మీరు ఏం చేయబోతున్నారు చెప్పండి ప్రజలకి. మేము ఓడిపోయాం, ఒక్క ఎమ్మెల్యేని గెలిచాడు. సో ఆ ఒక్క ఎమ్మెల్యేని కూడా భయపెట్టారో లేదా మభ్య పెట్టారో ఏం చేశారో మీ వైపు తిప్పుకున్నారు. ఆయన మీ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, మేము దాని గురించి కూడా బాధపడట్లేదు. ఏం చెప్తా అంటే పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వెళ్తారు, నెలకోసారి వస్తారు అంటే కాన్స్టిట్యున్సీలో ఉండే ఎమ్మెల్యేలు అందరూ ఏం చేస్తున్నారు? రోజు ఉంటున్నారు అక్కడ. మీ కాన్స్టిట్యున్సీలో ఉండే ఆ పిల్లలు ముడ్లేరు కొడుతున్నారు మీరు రోజు. ఎప్పుడు వస్తే మీకు ఎందుకయ్యా? మేము ప్రజా సమస్యలపై పోరాడుతూ ఉన్నాం, ప్రజలకి ఈ సమస్యలన్నీ మీరు తీర్చండి అని అడుగుతూ ఉన్నాం. అది వదిలేసి ఇంకో ఆయన పేరు నాని గారు, ఆయన ఏం చెప్తాడు? చిడతలకు ఆయన కూడా చెప్తాడు, నేను చిడతలే కొడతాను, జగన్మోహన్ రెడ్డి గారికి చిడతలు కొట్టండి, మాకేం అభ్యంతరం, మేమున్నాం, మేము పవన్ కళ్యాణ్ గారు చిడతలు కొడతాం, మేము కూడా మేము చెబుతాం. నీ చిడతలు కొట్టేదాని గురించి గొప్పగా ప్రతిసారి చెప్తామని మేము రైతులకి ఇస్తామని చెప్పలే, ఈయన చెప్పలే, ఆయన చెప్పలే, ఏ మంత్రి మాట్లాడినా చెప్పలే. అవంతి శ్రీనివాస్ గారు మాట్లాడారు, ఎప్పుడు ఏ పార్టీకి మద్దతు ఇస్తారు? ఎప్పుడు ఏ పార్టీకి మద్దతు ఇస్తాం మేము. తొందరపడతారు ఎందుకు మీరు? ప్రజలు మిమ్మల్ని ఐదు సంవత్సరాలు పెట్టారు కదా పీఠం మీద. ఎప్పుడైతే ఆ సమయం వచ్చినప్పుడు చెబుతాం. అది కూడా ఎప్పుడెవరికి మద్దతు ఇవ్వాలో, చంద్రబాబును ఎట్లా పక్కన కూర్చోబెట్టడానికి మేము రాష్ట్ర ప్రజలకి వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు ఎట్లా తెలియపరచో మీ గురించి కూడా చెప్తాం తప్పనిసరిగా. ప్రజలందరికీ మీ గురించి, మీ అవినీతి గురించి, అకృత్యాల గురించి చెప్పి మీరు ఎవరెవరు ఎట్లా మోస్తున్నారు, అందరూ మోసం చేస్తున్నారు అందరూ తెలియపరిచి మిమ్మల్ని కూడా పక్కన కూర్చునే కార్యక్రమం మేము ఆ రోజు చెప్తాం. అది ఇంతవరకు కూడా ఏ ఒక్క నాయకుడు, దురదృష్టం ఏంటంటే మరి వీళ్ళకి అవగాహన ఉందా అవగాహన లేదా కూడా తెలియట్లా. ఎమ్మెల్యేలేమో ఇప్పుడు ఉన్నంత ఉన్నటువంటి మంత్రులు బీగేస్తారు కాబట్టి మనం మంత్రులు కావచ్చని అలా అంటే వాళ్ళది పాపం. ఒక ఆయన ఉన్నాయనే మంత్రి పదవి కాపాడుకోవడానికి, మంత్రి కావాల్సిన ఆయనేమో మంత్రి కోసం మనం ఏం మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి, చంద్రబాబు మీద మాట్లాడితే పెద్ద ఉపయోగం లేకుండా పోయింది ఈ రోజున. అందుకని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు.
అసలు మేము భవన నిర్మాణ కార్మికుల గురించి మాట్లాడాము, ఇసుక పాలసీ గురించి మాట్లాడాము, రైతుల గురించి మాట్లాడుతున్నాం. రాబోయే రోజుల్లో ఇంకే వర్గానికి అన్యాయం జరిగినా కూడా వాళ్ళ గురించి మాట్లాడతాం. అసెంబ్లీ ముట్టడిస్తామని ఎందుకు చెప్పాము మేము? మీరు కనుక తుఫాను బాధిత రైతులకి నష్టపరిహారం చెల్లించకపోతే తప్పనిసరిగా అసెంబ్లీ ముట్టడించి అసెంబ్లీలోనే మీకు తెలియపరుస్తాం ప్రజా సమస్యల్ని. లోపల రాణిస్తారా రానివారో ఆ రోజు తెలుసుకుందాం. లోపల రాకపోతే మీరే బయటకు వస్తారు. మేము లోపలికి వచ్చేటువంటి అవకాశం లేదు, మీరు బయటకు వచ్చి వినాలా ప్రజా సమస్యల్ని? ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మంత్రి గారు కానివ్వండి, మీకోసం మేము వచ్చిన తర్వాత ప్రజా సమస్యలు వినిపించడం కోసం ప్రజలు తీసుకుని వచ్చిన తర్వాత ప్రజల మాట మీరు వినాలా? మేము లోపల రాలేకపోతే మీరు బయటకు వచ్చి వింటారు, అది కూడా వినిపించేట్టు చేస్తాం మేము. అంతేగాని ప్రతిసారి బూతులు మాట్లాడటం, వంకలు చెప్పటం, సాకులు చెప్పటం అంటే మాకేమనిపిస్తాడు, వీళ్ళని చూసి జాలేస్తా ఉంది ఎమ్మెల్యేలను మంత్రులు చూసి. కొత్తగా సీఎం గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఆ వాలంటీర్లు పదో పరగా తీసుకుని పనులు చేస్తా ఉన్నారు. మీ దగ్గరికి ఎవరు రావట్లేదు, మీకు వచ్చే పది రూపాయలు కూడా పోగొట్టారు వాళ్ళు. ఆనాడు చంద్రబాబు ఏదైతే తప్పు చేసి జన్మభూమి కమిటీలు పెట్టి ప్రజల్ని మోసం చేశాడో, ఆ రోజు చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీలు పెట్టి ముగ్గురు నలుగురు పెట్టాడు అంతే. మీరు ఈ రోజున వంద మందిని పెట్టారు గ్రామానికి, గ్రామానికి వంద రెండు వందల మంది ఉండి దోచుకునే కార్యక్రమాన్ని అప్పచెప్పారు. రవణ నవరత్నాలన్నింటి కూడా వాలంటీర్ల ద్వారా ఇస్తామని చెప్తా ఉన్నారు. ఏం నవర నవరత్నాలు ఇస్తున్నారు? ఎవరు రేషన్ వాళ్ళకి ఇస్తున్నారు మీరు అంతే. మీరు ప్రత్యేకంగా ఏమి ఇస్తున్నారు? అమ్మఒడి కార్యక్రమం ఒకటి పెట్టారు, మళ్ళీ కోతలు పెట్టారు, మేనమామ ఇస్తున్నాడు అని చెప్పారు పిల్లలకి. మేనమామ వచ్చేదాన్ని మళ్ళీ మేనమామకి ఒక వెయ్యి రూపాయలు వెనక్కి ఇవ్వండి అని చెప్పారు. అంటే ఈ రోజున మీరు ఇచ్చే డబ్బులు కాక ఇంతమంది ఎవరు చదువుకోలేదా పిల్లలు? దానికి ఆర్భాటంగా ఒక వంద మందిని పెట్టి వాళ్ళకి జీతాలు ఇచ్చి మీ కార్యకర్తలు పెట్టి వాడికి ఏం చేయాలో తెలియక అక్కడ సరే ఏదో అవకాశం వచ్చింది కదా మనం కూడా పదో పరగా సంపాదించుకుందామని ఆడు బయలుదేరి ప్రజల్ని దోచుకోవడం కోసం వాలంటీర్ వ్యవస్థను పెట్టారు. అంటే రేపొద్దున మీ ఉద్దేశం ఏంటి? ఈ వేళ ద్వారానే మళ్ళా ప్రజలకి మనం ఓట్లు కొనుక్కునే కార్యక్రమం కూడా పెడదామనే ఉద్దేశంతో మీరు వాలంటీర్లు పెట్టారు. వాళ్ళు ముందే ఆ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ఈ వాలంటీర్ ఏం చేస్తున్నాడు.
ప్రభుత్వం ఏమిస్తారో వీళ్ళు ఎంత తీసుకుంటా ఉన్నారు, మనకు నష్టం ఎక్కడ జరుగుతూ ఉంది? ఏ ప్రభుత్వం సంక్షేమ పథకాలు చేపట్టినా కూడా ప్రజల సొమ్మే అది, ఎవరి జేబులో డబ్బులు ఇవ్వట్లేదు. నవరత్నాలు పెట్టినా తొంభై తొమ్మిది రత్నాలు పెట్టినా కూడా ప్రజలందరూ పన్నులు కట్టినటువంటి డబ్బులే కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తే వచ్చే డబ్బులో నుంచే పేద ప్రజలకు ఇస్తున్నారు తప్పితే ఎవ్వరూ కూడా సొంత డబ్బులు ఇవ్వట్లేదు, వీళ్ళ వ్యాపారం నుంచి తీసివ్వట్లేదు, వీళ్ళు చేసేటువంటి వ్యవసాయం నుంచి వ్యవసాయం నుంచి వచ్చే డబ్బుల నుంచి ఇవ్వట్లేదు. కాబట్టి ప్రజలందరూ తెలుసు. ఉదాహరణకు ఒకటే, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? పసుపు కుంకుమ పెట్టాడు. ఆ రోజున లేడీస్కి పదివేలు ఇస్తానని చెప్పి ఇచ్చాడు. ఏమైంది? ఆ పసుపు కుంకుమతో పాటుగా మీ నవరత్నాలు కూడా చేరిపోయినాయి. అంతేగాని మీరు ఊరికి అత్యుత్సాహపడి మంత్రి పదవులు కాపాడుకోవడం కోసం పదవులు మోజులో పడి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడిని, ప్రజా సమస్యలపై పోరాడే నాయకుడిని పవన్ కళ్యాణ్ గారిని మీరు తిట్టే కార్యక్రమం చేపడితే, మా కార్యకర్తలు మిమ్మల్ని తిట్టడం మొదలు పెడితే మీరు ఏమైపోతారో ఆలోచించుకోండి. అసలు ఈ ఈ గోళ ఆంధ్రప్రదేశ్లో తప్పితే ఎక్కడా లేదు నాకు తెలిసి. అట్లానే ప్రజల వద్దకు వెళ్ళేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటే నిర్ణయించుకుని వస్తారు, అబద్ధం చెప్పకూడదు, ప్రజా సమస్యలు తీసుకెళ్లి ప్రభుత్వాన్ని చెప్పాలని. కానీ మీరు తెలుగుదేశం నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ ముందుగా ఈరోజు మనం ఎన్ని అబద్ధాలు చెప్పాలని చెప్పి బయలుదేరుతారు. మీకు మాకు తేడా లేదు. మేము ప్రజల దగ్గర రాజకీయం చేయట్లా, ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాన్ని కూడా మీరు తప్పుపట్టి బూతులు మాట్లాడితే రాబోయే రోజుల్లో మేము కూడా చిన్నగా మీ దానికి వస్తాం. మీరు ఎట్లా రాజకీయం చేస్తారు, మేము ఎట్లా రాజకీయం చేస్తాం. తప్పనిసరిగా అధికారంలో రావడానికి ఏమేం చేయాలో అన్ని ప్రయత్నాలు మేము చేస్తాం. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం రాబోతా ఉంది, జనసేన ప్రభుత్వం రాబోతా ఉంది. మరలా మీరు ఎవరెవరు మళ్ళీ మా దగ్గరికి సీట్ల కోసం వస్తారో కూడా ఒక అవగాహన ఉంది మాకు ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది. కానీ అవినీతి చేసినటువంటి నాయకులు ఎవరిని కూడా మా పార్టీలోకి రానివ్వరు సార్. ముఖ్యంగా ఈరోజు చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు నేను ఈ రోజున రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చానని చెప్తా ఉన్నారు. ఇన్పుట్ సబ్సిడీ అనేది నివర్ తుఫానికి సంబంధించిన సంబంధించిందా కాదనేది ముఖ్యమంత్రి గారు ప్రజలకు తెలియపరచాలి, రైతులకు తెలియపరచాలి.
ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే దానిలో సగభాగం కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. రైతులు పంట చేతికొచ్చిన తర్వాత నష్టపోయిన తర్వాత దానికి ఇచ్చేటువంటి సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం సగం, రాష్ట్ర ప్రభుత్వం సగం భరించి రైతులకు ఇస్తాం. కానీ ప్రకృతి వైపరీత్యాల ద్వారా వచ్చినటువంటి కాంపన్సేషన్ అనేది మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అప్పటికప్పుడు చెల్లించాలి. మేము కోరేది అదే. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు నివర్ తుఫాను వల్ల నష్టపోయారు కాబట్టి ఎకరానికి ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వండి, పదివేల రూపాయలు తక్షణమే ఇస్తే అది కూడా పదివేల రూపాయలు ఎందుకు అడిగాము మేము? రైతులు చెప్పారు ఆ రోజున, మా పంట దెబ్బతినిపోయి దెబ్బతిన్న పంటను బయటకు తీయాలంటే ఈ రోజున ఖర్చులు పదివేల రూపాయలు అవుతాయి, తక్షణం మాకు అందిస్తే మరలా ఆ పంట బయటకు తీసేసి ఏది పండకుండా పాడైపోయినటువంటి పంటను బయటకు తీయడానికి పదివేలు అవుతుంది కాబట్టి రెండో పంట వేసుకోవడానికి తక్షణం మాకు పదివేల రూపాయలు కావాలని చెప్పి చెప్తే ఆ విషయాన్ని మీకు చెప్పారు. దాన్ని వదిలేశారు. వదిలేసి అసెంబ్లీ సమావేశాలు ఏం చెప్పారండి? అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఏం చెప్పారు? పదిహేడు లక్షల ఎకరాలు దెబ్బతిన్నాయని చెప్పారు. తర్వాత ఏం జరిగిందండి? కాలక్రమేణా పదకొండు లక్షలు కుదించారు వాటిని. ఈరోజు ఏం చేస్తా ఉన్నారు మరలా? అసలు మీ లెక్కలేంటండి? దెబ్బతిన్న పంటలో ముప్పై ఐదు శాతాన్ని మేము పరిగణలోకి తీసుకుంటామని చెప్పి ముప్పై ఐదు అంటే తుఫాను వల్ల దెబ్బతినేది ముప్పై ఐదు శాతం దెబ్బతింటదా? పెట్టిన పెట్టుబడి ముప్పై ఐదు వేల రూపాయలు అవుతా ఉంటే అందులో మేము ముప్పై ఐదు శాతం తీసుకుంటాం, ఐదు వేల రూపాయలు ఇస్తాం, ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం. బేరం ఏంటంటే రైతులకి? జనసేన పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం మేము, తుఫాను రైతుల్ని, తుఫాను వల్ల నష్టపోయిన రైతుల్ని తక్షణమే ఆదుకోవాలి. ఇప్పటికైనా అబద్ధాలు చెప్పడం మానుకోండి. మేము అడిగామనో లేకపోతే వేరే వాళ్ళు అడిగారంటే మీరు అహానికి పోయి రైతులు మోసం చేయొద్దు. రైతులు నష్టం కలిగే విధంగా మీ చర్యలు ఉండకూడదు. రైతులు ఆదుకోండి. లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా తప్పనిసరిగా అసెంబ్లీకి వస్తాం, అసెంబ్లీ అసెంబ్లీలో మిమ్మల్ని చేస్తాం అని చెప్పేవారు కూడా రైతులందరూ తీసుకువస్తాం. జనసేన పార్టీ నాయకులు వస్తారు, కార్యకర్తలు వస్తారు. ఇది మాత్రం రైతులకు నష్టపరిహారం చెల్లి చెల్లించకపోతే అసెంబ్లీ ముట్టడి ఖాయం, మీతో సమాధానం చెప్పించడం కూడా ఖాయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి వైసీపీ నాయకులకి నాయకులందరూ ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి మీరు ప్రజాసేవ చేయడానికి ఎమ్మెల్యేలు మంత్రులయ్యారు. ఆ ప్రజాసేవ చేసే దానిలో మీరు చొరవ చూపడం తప్పితే ప్రతిపక్షాలని తిట్టేదానిపై మీరు చొరవ చూపొద్దని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటే మీకు అట్టు పెడితే అట్టున్నారు ఎట్లా పెట్టాలో మాకు కూడా తెలుసు. మీరు ఒక బూతు మాట్లాడితే బూతున్నారు ఎట్లా మాట్లాడాలో మాకు తెలుసు. మేము అదే చెప్తా ఉన్నాం, అసలు మనకు వద్దండి అవి. తప్పనిసరిగా మీరు ప్రజాసేవలో ఉంటారని చెప్పి ఆశిస్తూ తక్షణమే రైతులు ఆదుకోవాలని జనసేన పార్టీ డిమాండ్ చేస్తుంది.